Jaggampeta Y C P M L A Jyothula Chantibabu hot comments చేశారు. టికెట్ ఎవరికిచ్చినా ఓకే, నాకంటే బెటర్ గా ఉంటే కలిసి పనిచేస్తా, అందర్నీ కలుపుకొని పోయే వాళ్లకే టికెట్ ఇవ్వాలి అంటున్నారు. కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటే పార్టీకే నష్టమని తోట నర్సింహానికి టికెట్ ఇస్తే సహకరిస్తా అంటున్నారు ఎమ్మెల్యే చంటిబాబు.
జగ్గంపేట నియోజకవర్గానికి మంత్రి గారు నాకు అవకాశం ఇచ్చి శాసనసభ్యునిగా చేశారు. ఇటువంటి హాస్పిటల్స్ అని, ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్, అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ కూడా వారి సౌజన్యంతో మనం డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్లో రకరకాల ఈక్వేషన్ ఉంటాయి, పొలిటికల్ సినారియోస్లో రకరకాలుగా ఉంటుంటాయి. ఇప్పుడు నాకన్నా బెటర్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి చేయడం వల్ల పార్టీకి మేలు జరుగుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళని ఆహ్వానించాలా, అట్ the same time అందరూ కలిసి ప్రయాణం చేయాలి. ఎప్పుడు అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కేడర్ అందరికీ ఎవరికి ఇబ్బంది లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని అయితే నేను స్వాగతిస్తూ ఉన్నాను, సంతోషమే. కాకపోతే ఏంటంటే అట్ the same time నేను నేను ఎమ్మెల్యేనా లేకపోతే ఇంకొకరు ఎమ్మెల్యేనా కాకుండా మొత్తం అందరితో కోఆర్డినేషన్ చేసుకుంటే ఏ రకమైన ఇబ్బందులు లేకుండా ఉండకుండా ఉంటే నాకు చాలా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏముంది, ఏ చెప్తుంటారు, ఏముంది, రాజకీయం అనగా రకరకాల కామెంట్ చేస్తారు కదా, వేరే పార్టీ మారుతున్నామని వాళ్ళు వస్తున్నారు మీరు రానివ్వనని, పార్టీలు మారుతామని ఎవరు చెప్పాడు? ఉంటాం, ఎందుకుంటాం. ఇప్పుడు ఆయన గతంలో నాకు నాకు కోఆపరేట్ చేశారు, నేను కోఆపరేట్ చేస్తాను, చేయాలి, తప్పలేదు, ధర్మం, వృత్తి ధర్మం. అట్ the same time ఏంటంటే కార్యకర్తలందరినీ కూడా కలుపుకుని వెళ్ళాలి అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. నేనైతే లాయల్గానే ఉంటాను పార్టీకి. మరి కామెంట్ చేసాడని చెప్పేసి అన్నా, నేను నేనైతే వినలేదు. మరి అటువంటిప్పుడు వీళ్ళందరికీ మనోభావాలు దెబ్బతింటాయి కదా, ఇవి లేకుండా జాగ్రత్తగా ముందుకెళ్తే పార్టీ ముందుకెళ్తారు.